నమో శ్రీ గురు హరి ఓం కామమోహిని మంత్రమమ్మా మీది మీరు వర్షపరుచుకునే వాళ్ళు మీ దగ్గర రాకుండా దూరంగా వెళ్లిపోయే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి హోం క్లీం కామమోహిని ఏక పరిమితం ఏకవచనం శ్రీ స్వాధీనం ఆవినం అంతర్జహం పరిపూర్ణం కర్మవారణం ఏక పరిపూర్ణం స్వాధీనం మంత్రం జపిం ఏక పద్మం శ్రీ ఆకర్షణం పరిపూర్ణం మోహం తర్మం ఏకతర్మం వారణం సంఘనం యాగం పరిపూర్ణం సృష్టికర్త వారణం తన్ముఖ వారణం శ్రీ స్వాధీన మంత్రం జపిం ఏక పద్మగణం మోహిని మంత్రం కర్మం కన్విష్టం స్వాధీనం జపిం ఏక గ్రహణం మీ మాట వినని వాళ్ళ మీద మీరంటే ఇష్టం ఉన్నా కూడా మీ మీద బయటపడకుండా పరిపూర్ణం కర్మవరణం లేకుండా మీ దగ్గర రాని వాళ్ళ దగ్గర పరిపూర్ణం స్వాధీన మంత్రం జపి ఏక పద్మం చేసుకోండి అమ్మా మీరంటే ఏకతర్పణం అవుతుంది అవుతారు జీవితాదం ఏకవారు